కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ నెల్లూరు వీఆర్సీ సెంటర్ నుంచి వైఎస్ఆర్సీపీ సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం విజయవంతంగా సాగింది. అనంతరం వీఆర్సీ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మూడు వేల మందికి పైగా తరలివచ్చి కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ ఏవోకి వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఇచ్చిన హామీలు అమలు చేయాలని, లేని పక్షంలో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మైక్ బండి ముందుకు పోవాలి, మైక్ బండి ముందుకు పోవాలి. దయచేసి సార్కి సైడ్ ఉంది.
లో ఏ విధంగా ప్రతి ఇంటిలో నుంచి మీరు అక్రమ కేసులు పెడుతున్నా, ఎంతమందిని నిర్బంధించినా కూడా ఈ రోజు ప్రతి ఇంటిలో నుంచి ఒక బిడ్డ బయట వస్తా ఉన్నాడు. వాళ్ళకున్నటువంటి ఆక్రోశం అలాంటిది. మేము ఈ రోజు నిరసన కార్యక్రమం కాదు, ప్రజల నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి బాధని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే క్రమంలో మేము ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం కూడా జరిగింది. ఎంతమంది రైతులకు మీరు అబద్ధం చెప్పారు, నిరుద్యోగులకి, ఉద్యోగులకి, చదువుకునే పిల్లలకి, ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పినటువంటి అబద్ధాలు కానీ ఈ రోజు ప్రతి ఇంట్లో బాధలు పడతా ఉన్నారు. వారి స్పందనని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మాత్రమే ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు కొన్ని వేల మంది రోడ్డు మీదకి వచ్చినారు. ప్రభుత్వం ఎప్పుడైనా కూడా కళ్ళు తెరవాలని చెప్పి నెల్లూరు జిల్లా తరపున సవినయంగా తెలియజేస్తా ఉన్నాం.
దయచేసి సార్కి
అక్రమ కేసులు పెడుతున్నా, ఎంతమందిని నిర్బంధించినా కూడా ఈ రోజు ప్రతి ఇంటిలో నుంచి ఒక బిడ్డ బయట వస్తా ఉన్నాడు. వాళ్ళకున్నటువంటి ఆక్రోశం అలాంటిది. మేము ఈ రోజు నిరసన కార్యక్రమం కాదు, ప్రజల నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి బాధని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే క్రమంలో మేము ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం కూడా జరిగింది. ఎంతమంది రైతులకు మీరు అబద్ధం చెప్పారు, నిరుద్యోగులకి, ఉద్యోగులకి, చదువుకునే పిల్లలకి, ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పినటువంటి అబద్ధాలు కానీ ఈ రోజు ప్రతి ఇంట్లో బాధలు పడతా ఉన్నారు. వారి స్పందనని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మాత్రమే ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు కొన్ని వేల మంది రోడ్డు మీదకి వచ్చినారు. ప్రభుత్వం ఎప్పుడైనా కూడా కళ్ళు తెరవాలని చెప్పి నెల్లూరు జిల్లా తరపున సవినయంగా తెలియజేస్తా ఉన్నాం.